హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Star J Manam News. ఈరోజు మా ఈ ఎన్కౌంటర్లో పెనుగొండ నియోజకవర్గ టిడిపి నాయకులు, మాజీ కన్వీనర్ శ్రీరామ్ యాదవ్ గారిని పరిచయం చేస్తున్నాం. ఆయన అనుభవాలు, రాజకీయ పరిజ్ఞానం ఏముంది, ఇంతకుముందు ఏం ఎలా ఉండేది, గతంలో ఏం జరిగాయి, ప్రతి ఒక్కటి ఆయన మాటలు విందాం. ఓకే, స్టార్ జే మనం న్యూస్కు ఎన్కౌంటర్లో శ్రీరామ్ యాదవ్ కలుద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ గురించి, మీ అమ్మ నాన్న గురించి, మీ జన్మ ఎక్కడ పుట్టారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా ఛానల్కు మా ప్రేక్షకులు చెప్తారా?
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాములు, మాది ఇస్లాపురం గ్రామం. మా తండ్రి ఆంజనేయులు, మా తల్లి కమ్మక్క. మాది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. మేము ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. 2006లో తెలుగుదేశం పార్టీ నుంచి పరిటాల సునీతమ్మ అక్క గారు సహకారంతో ఎంపీటీసీగా మొదటిసారిగా రాజకీయ రావడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి అనేక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా గ్రామంలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, అదేవిధంగా గ్రామంలో శ్రమదానం, అదేవిధంగా గ్రామస్తులకు సంబంధించిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి, అదేవిధంగా అప్పట్లో 2006 నుంచి 2014 వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా సమస్యలపై అనేక సమస్యలపై పోరాటాలు చేసి ఆ ప్రజా సమస్యలను పరిష్కారంకు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దాంట్లో నా కృషి ఉంది.
శ్రీరామ్ గారు, మీరు ఏం చదువుకున్నారు? అంటే మీ చదువు అభ్యాసం ఎక్కడ జరిగింది? అంటే చదువుకున్న రోజుల్లో రాజకీయాల్లో ఎందుకు వచ్చారు, రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది?
నేను ప్రాథమిక విద్య 1 నుంచి 5వ తరగతి వరకు ఇస్లాం గ్రామంలో చదువుకున్నాను. అనంతరం 6వ తరగతి నుంచి బిఏ వరకు పెనుగొండ జూనియర్ కళాశాలలో చదువుకోవడం జరిగింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఇన్స్పిరేషన్తో మేము రాజకీయాలకు రావడం జరిగింది. ఆయన చేస్తున్న అభివృద్ధి అయితేనేమి, అదేవిధంగా ప్రజా సంక్షేమ పాలన అయితేనేమి, అప్పట్లో ఆయన చూసి మేము రాజకీయాలకి రావాలని చెప్పేసి అప్పట్లోనే మేము సేవా కార్యక్రమాలు చేయడం ప్రారంభించాము.
అంటే మీ కుటుంబం రైతు కుటుంబం అని చెప్తున్నారు, మీరు రైతాంగం నుంచి వచ్చారని చెప్తున్నారు. అంటే ఒక యువకుడుగా మీ నాన్న పెద్ద కొడుకుగా రైతు రాజు అని చెప్తారు కదా, సో వ్యవసాయం ఎంచుకోకుండా లేదా వేరే బిజినెస్ చేసుకోకుండా రాజకీయాల్లోకే రావాలనుకున్నారు, ముఖ్యంగా టీడీపీలోకే రావాలని ఎందుకు అనుకున్నారు?
నేను కూడా వ్యవసాయం చేశాను. అయితే అప్పట్లో మా గ్రామంలో పూర్తిగా టీడీపీ కంచుకోట. అప్పట్లోనే మేము చూస్తున్నప్పుడే, అప్పట్లో ఎస్ రామచంద్రరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నప్పుడే మేము పిల్లలుగా ఉంటుంది. మా తండ్రి గారు మా తాతగారు చూస్తున్నప్పుడు అప్పుడు కాలంలోనే మా గ్రామ పెద్దలంతా కలిసి ఆయన దగ్గరకు పోవడము. అప్పట్లో మా గ్రామంలో బావుల్లో నుంచి నీరు తెచ్చుకునేవాళ్ళు. అయితే రామచంద్రరెడ్డి గారితో అప్పట్లో మాట్లాడి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత, ఆయన మంత్రి అయిన తర్వాత ఆయనతో మొదటగా అప్పుడు 83 సంవత్సరం తర్వాత మా గ్రామ పెద్దలంతా మాట్లాడి అప్పట్లో బోరు వేయించి అప్పట్లో పైప్ లైన్ ద్వారా త్రాగునీరు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మేము చూసాము. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే ఈ విధంగా మా గ్రామంలో అభివృద్ధి జరిగిందనే ఉద్దేశంతో మేము రాజకీయాల్లో కూడా రావడం జరిగింది.
అంటే ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా, ఒక వ్యవసాయ కుటుంబం చెందిన వాళ్ళే కాకుండా మీరు ప్రజల కోసం పోరాటం చేశారు. అందులో మర్చిపోయిన ఏంటంటే 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది తెలంగాణ నుండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ సమైక్యాంధ్ర ఉద్యమం కోసం మీరు ఏం చేశారు? ఏ సమస్యపై పోరాడారు?
పెనుగొండలో దాదాపు 2013లో చాలా రోజులు ఇక్కడ మేము నిరసన కార్యక్రమాలు చేశాము. మేమంతా ఒక యూనియన్గా ఏర్పాటు చేసుకుని అన్ని వర్గాలను కలుపుకొని ప్రతిరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర నిరసన దీక్షలు అయితేనేమి, అదేవిధంగా రోడ్డు రాస్తారోకలు అయితేనేమి, అదేవిధంగా రైలు రాస్తారోకలు అయితేనేమి, రైలు రాస్తారోక సందర్భంగా మా పైన కేసు కూడా అప్పట్లో సమైక్యాంధ్ర కేసు నమోదైంది. ఆ విధంగా మేము ఉద్యమాలు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014లో జనసేనతో టీడీపీ పార్టీ పొత్తు పెట్టుకుంది. ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. అయితే తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత పెనుగొండ నియోజకవర్గానికి చెప్పుకోదగ్గది ఏంటంటే మనకు కియా పరిశ్రమ. ఈ కియా పరిశ్రమ ఇక్కడ రావడానికి కారణం అంటే ఎలా వచ్చింది?
2014 తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పట్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావడం జరిగింది. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రం అంతా చాలా క్లిష్ట పరిస్థితుల్లో, అప్పట్లో కరువు పరిస్థితుల్లో ఉండింది. అయితే రాయలసీమ ప్రాంతంలో మన అనంతపురం జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. అయితే ఒక్కచోట అభివృద్ధి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పెనుగొండకు, ఈ అనంతపురం జిల్లా ఉన్న పెనుగొండ వెనుకబడిన ప్రాంతానికి ఒక కియా పరిశ్రమ తీసుకురావాలనే ఒక సంకల్పంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రత్యేక దృష్టి సారించి, పెనుగొండపై ప్రత్యేక దృష్టి సారించి ఆ రోజు కియా పరిశ్రమను తీసుకురావడం జరిగింది. అయితే కియా పరిశ్రమ యాజమాన్యం మాకు నీటి వసతి కావాలి, నీటి వసతి ఉంటేనే మేము పరిశ్రమ వస్తామని చెప్పి ఆ రోజు చెప్పడంతో ఆ రోజు వెంటనే మేము గొల్లపల్లి రిజర్వాయర్ని పూర్తి చేసి మీకు నీటి వసతి అందిస్తామనే ఉద్దేశంతో ఆ రోజు గొల్లపల్లి రిజర్వాయర్ని కేవలం 2% మాత్రమే అప్పటి వరకు పనులు మాత్రమే ఉండేది. కనీసం రైతులకు భూ పరిహారం కూడా ఇచ్చింది అప్పటి వరకు. అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రైతులకు భూ పరిహారం కూడా మిగిలిన వారికి చెల్లించి పనులు ప్రారంభించి 2 సంవత్సరాల్లోనే పూర్తి గొల్లపల్లి రిజర్వాయర్ను పూర్తి చేసి, అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ నీరు తీసుకొచ్చి ఆ గొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా అనేక నియోజకవర్గాల్లో చెరువులకు నీరు ఇవ్వడం జరిగింది.
16,000 కోట్లకు సంబంధించి పెట్టుబడి పెట్టిన కియా పరిశ్రమ, కియా రావడంతో పెనుగొండ ప్రాంతం అభివృద్ధి జరిగిందా?
పెనుగొండకు కియా పరిశ్రమ తీసుకొచ్చిన తర్వాత కేవలం 2 సంవత్సరాల్లోనే ఆ కియా పరిశ్రమను పూర్తి చేసి దాదాపు 13,500 కోట్ల రూపాయల పెట్టుబడి గల కియా పరిశ్రమను కేవలం 2 సంవత్సరాల్లోనే పూర్తి చేసి ఇక్కడ ఈ ప్రాంత వాసులకు, అదేవిధంగా జిల్లా వాసులకు, అదేవిధంగా రాష్ట్రం నుంచి, దేశం నుంచి వివిధ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విధంగా ఇక్కడ కియా పరిశ్రమను ఏర్పాటు చేయడం జరిగింది.
కియా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు తరలి రావడానికి ముందు కియా కోసం ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాలు కూడా చాలా పోటీ పడ్డాయి. కియా మాకే కావాలని చెప్పేసి కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ప్రతి రాష్ట్రం కూడా పోటీ పడింది. అయితే ఈ రాష్ట్రాలన్నింటినీ దాటుకొని మన ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా పెనుగొండకు రావడానికి కారణం ఏంటి, ఎలా వచ్చింది?
ముఖ్యంగా ఆ రోజు మా ప్రాంతంలో భూముల ధర తీసుకుంటే కేవలం 2 లక్షల రూపాయలే మాత్రమే ఉండేది. అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రైతులకు 10.5 లక్షల ప్రకారం మాట్లాడి, మీకు కేవలం 10.5 లక్షల రూపాయల ప్రకారమే కియా పరిశ్రమకి ఇస్తాము, అయితే ఇతర రాష్ట్రాల్లో కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు తమిళనాడు ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు చెప్పడం జరిగిందంట కియా పరిశ్రమ భూములకు కోసము. అయితే ఇక్కడ కేవలం 2 లక్షలు ఉన్న భూమిని రైతులకు 10.5 లక్షల రూపాయల ప్రకారం మాట్లాడి ఆ రోజు తక్కువ ధరకే ఇక్కడ మేము ఇస్తాము, మీకు అన్ని వస్తువులు కల్పిస్తాము, మేము మీకు ట్యాక్సులు తగ్గిస్తాము అనే ఉద్దేశంతో కియా యాజమాన్యంతో వారు సంతృప్తి చెందే విధంగా వారిని ఒప్పించి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కియా పరిశ్రమ తీసుకురావడం, అదేవిధంగా అనుబంధ సంస్థలను కూడా దాదాపు 22 అనుబంధ సంస్థలను ఆ రోజు ప్రకటించడం, అయితే 2-3 అనుబంధ సంస్థలే రావడం, ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో, తర్వాత 2019 ఎన్నికల్లో దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం రావడం, ఆ తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ కియా అనుబంధ సంస్థలకు సంబంధించి రాకపోగా ఉన్న పరిశ్రమ కూడా తరలిపోతుందనే ఉద్దేశము ఏర్పడి వారు కియా యాజమాన్యం భయభ్రాంతులు గురి చేసి వారు మిగతా అనుబంధ సంస్థలు రాకోకుండా చేయడం జరిగింది.
2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 100కి 99% హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చిన నవరత్నాల భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారికి న్యాయం చేశాను జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిందా?
కేవలం సంక్షేమ పథకాల పేరుతో వారికి కొంతమందికి 5,000, 10,000, 18,000 ఈ విధంగా ఇస్తూ వారి నుంచి అంటే దాదాపు వారికి 10 రూపాయలు ఇస్తూ వారికి 100 రూపాయలు దోచుకునే విధంగా వారికి ట్యాక్సులు అయితేనేమి, హౌస్ ట్యాక్సులు అయితేనేమి, కరెంటు బిల్లులు అయితేనేమి, వారికి జిఎస్టీ పేరుతో అయితేనేమి, కనీసం రోడ్లు రోడ్లు గుంతలు పడి రోడ్లు కూడా కనీసం వేయలేని పరిస్థితి. ఈ రోజు ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే ఎక్కడ అభివృద్ధి లేదు. కనీసం ఎక్కడైనా రాష్ట్రంలో పరిశ్రమ వచ్చిందంటే ఎక్కడా పరిశ్రమ లేదు. అదేవిధంగా నిరుద్యోగులకు ఎక్కడైనా ఉద్యోగం వచ్చిందంటే ఎక్కడా ఉద్యోగాలు లేవు. ఆ రోజు నిరుద్యోగ వృద్ధి అనేది చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిండా, ఆ రోజు ఉద్యోగాలు అనేక తీసుకొచ్చిండా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలాంటి ఉద్యోగాలు రాలేదు, ఎలాంటి పరిశ్రమలు రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వంపై ప్రజలు నిరుద్యోగులు అంతా వ్యతిరేకంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశారు. దాంట్లో భాగంగానే పెనుగొండ నియోజకవర్గం అభివృద్ధి లేదు. దానికి ఉదాహరణ పెనుగొండ కొండపై రోడ్డు కావచ్చు, లేదంటే శ్రీపాలెం దగ్గర ఉన్న మెడికల్ కాలేజ్ కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి చేసాం మేము. ఖచ్చితంగా మా ప్రజలు గెలిపిస్తారనే నమ్మకం ధీమాతో ఉన్నారు. ఇవన్నీ వాస్తవాన్ని అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం.
2014 ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రిగా రోసయ్య ఉన్నటువంటి టైంలో ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల ఉత్సవాలు జరిగాయి. ఆ ఉత్సవాల్లో భాగంగా వారు కొండపైన రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. అయితే కేవలం 7 కిలోమీటర్లు మాత్రమే అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి చేసి స్టాప్ చేయడం జరిగింది. అయితే వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత అప్పట్లో ఇస్కాన్ టెంపుల్ వారు వచ్చి అప్పట్లో చంద్రబాబు నాయుడు సార్ గారితో కలవడము, ఆ చంద్రబాబు నాయుడు సార్ కూడా వాళ్ళతో ఒప్పందం చేసుకుని వాళ్ళు అక్కడ లక్ష్మీనరసింహస్వామికి సంబంధించి ఇస్కాన్ టెంపుల్ నిర్మిస్తామని చెప్పేసి రోడ్డు పనులకు సంబంధించి మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజునే మా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అక్కడ రోడ్డుకు కావాల్సిన నిధులు మంజూరు చేయడం జరిగింది. అయితే మళ్ళీ 2019లో వచ్చిన ఎన్నికల్లో అప్పట్లో మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రాలేదు, వైసీపీ ప్రభుత్వం ఏర్పడినందువల్ల అప్పట్లో పనులు పూర్తి చేయలేకపోయినాము. ఆ తర్వాత అప్పుడు మంజూరైనటువంటి పనులని ఈ వైసీపీ ప్రభుత్వంలో పూర్తి చేసినారు తప్ప వీళ్ళు కొత్తగా మంజూరు చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకుంటే అప్పట్లో కియా పరిశ్రమ సంబంధించి రెండు సంవత్సరాల్లోనే 13,500 కోట్లకు సంబంధించిన పెట్టుబడికి సంబంధించింది 2 సంవత్సరాలు పూర్తి చేస్తే ఇక్కడ కేవలం 600 కోట్లకు సంబంధించిన మెడికల్ కాలేజ్ ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్ పద్ధతిలో ప్రారంభిస్తే ఇప్పటి వరకు దాదాపు 2 సంవత్సరాలు పైగా అయింది. అది పునాదుల స్థాయిలోనే ఉంది తప్ప ఆ మెడికల్ కాలేజ్ పనులు పూర్తి కాలేదు. అయితే మా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా ఇక్కడ ఈ విషయం తెలుసుకుని ఇక్కడ కియా పరిశ్రమకు సంబంధించిన అనుబంధ సంస్థలు రాలేకపోయినా ఈ ప్రభుత్వంలో మేము మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇక్కడికి పెనుగొండకి అన్ని కియా అనుబంధ సంస్థలు దాదాపు 22 అనుబంధ సంస్థలు తీసుకొస్తాం. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడ పనులు కనీసం పునాది స్థాయిలోనే ఉన్నాయంట. 2 సంవత్సరాలైనా కూడా మేము ఆ భూమి లెవెలింగ్ చేసేసి ఒక సంవత్సరంలోనే మెడికల్ కాలేజ్ ప్రారంభిస్తామని కూడా మా లోకేష్ సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పెట్టిన నినాదం why not 175 అంటుంది. అలాగే యుద్ధానికి సిద్ధమని చెప్పేసి పిలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మీ ఉన్నాయి పథకాలు, నూతన పథకాలు ఉన్నాయి కాబట్టి ఆ పథకాల్లో కొన్ని వచ్చేసి వేరే రాష్ట్రాలు చూసి చంద్రబాబు నాయుడు కాపీ కొట్టానంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచిత ప్రయాణం, అదేవిధంగా కర్ణాటకలో అదే ఆరోపించారు. చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. దీన్ని వైసీపీ నాయకులు కాపీ పేస్ట్ అంటున్నారు. దీనిపై మీ కామెంట్?
ముఖ్యంగా ఈ రాష్ట్రము చాలా వెనకబడిన ప్రాంతము. ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు కానీ ప్రజలు కానీ సంక్షేమ పథకాలు అవసరం. ఎందుకంటే చాలా పేదరికంతో మగ్గుతున్నారు. కాబట్టి సంక్షేమ పథకాలు అనేది అది ఒక్క ప్రభుత్వంలోనే ఆగిపోకూడదు. ఏ ప్రభుత్వం వచ్చినా అట్లే కంటిన్యూ చేయాలా. గతంలో వైసీపీ ప్రభుత్వం 2019 తర్వాత వచ్చిన తర్వాత చంద్రన్న బీమా అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, ఈ విధంగా దాదాపు 130 పథకాలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రవేశపెడితే కనీసం 100 పథకాలు వరకు వీరు ఈ వైసీపీ ప్రభుత్వంలో తొలగించి వీరు కొత్తగా పేర్లు మార్చి ఆ పథకాలు పెట్టారే తప్ప కొత్తగా పథకాలు పెట్టింది లేదు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దానిని ఆ పథకాలను మెరుగుపరిచి 6 గ్యారంటీలతో అయితేనేమి, అదేవిధంగా ప్రజలకు ఏమేమి అవసరమవుతాయో అని చెప్పేసి వాటిని పరిశీలించి పాదయాత్రలో సందర్భంగా లోకేష్ గారు కూడా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఏమేమి ప్రజలకు అవసరం ఉన్నాయో వాటిని కూడా వారు అర్జీ రూపంలోనే తీసుకొని వాటిని అన్నింటినీ చంద్రబాబు నాయుడు సార్తో చర్చించి 6 గ్యారంటీలతో పాటు అదనంగా కూడా మేనిఫెస్టో తయారు చేస్తాము. అదేవిధంగా జనసేన కూడా ఈరోజు ఈ రాష్ట్రం కోసము, మన రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పొత్తు పెట్టుకుంటున్నాము. కాబట్టి ఈ రెండు పార్టీలు కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేద్దాము అనే ఉద్దేశంతో కూడా ఈ రెండు పార్టీలు కూడా చర్చించుకుంటున్నారు. ఈ 6 గ్యారంటీలతో పాటు మిగతా పథకాలను కూడా వారు చర్చించి తొందరలోనే మేనిఫెస్టో కూడా వదలడం జరుగుతుంది.
ప్రభుత్వం వచ్చినా కూడా ప్రతి ఒక్క ప్రభుత్వం ఒక ఆలోచన చేసేది ఒకటే, ప్రజలకు మంచి చేయాలి, అభివృద్ధి చేయాలని చెప్పేసి అది బాగానే ఉంది. అయితే ప్రతి ఒక్క ప్రభుత్వంలో వచ్చిన ఎవరైనా రాని అధికారులకు సంక్షేమ పథకాలను ఇస్తున్నారు, ఉచిత హామీలు ఇస్తున్నారు, ఉచితంగా ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఈ సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల పాలయ్యే పరిస్థితి చాలా ఉంది, కానీ అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. సంక్షేమ పథకాలు ప్రజలకి మంచిదేనా?
అయితే గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఓ పక్క వనరులు సృష్టిస్తూ, ఓ పక్క పరిశ్రమలు తీసుకొస్తూ, ఓ పక్క రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తూ ఈ విధంగా సంక్షేమ పథకాలను తీసుకొచ్చేవారు. అయితే ఈ వైసీపీ ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత కేవలం అప్పుల ద్వారానే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. వారు పరిశ్రమల ద్వారా వచ్చే ఆదాయాలు కానీ, మిగతా ఆ రోజు అమరావతి భూముల వల్ల కానీ వచ్చే ఆదాయాలు కానీ వాటిని పక్కన పెట్టేసి, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అభివృద్ధికి శ్రీకారం చుట్టారో వాటిని పక్కన పెట్టేసి ఆ రోజు ప్రజావేదిక అయితే నేను కూల్చివేసి ఆ రోజు నుంచి ఎలాంటి అభివృద్ధి చేయకోకుండా కేవలం అప్పులు చేస్తూ ప్రతి నెల ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలన్నా, కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితేనేమి, కేంద్ర బ్యాంకుల ద్వారా అయితేనేమి అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలు ప్రతి 3 నెలలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో బటన్ నొక్కుతుంటారు. అప్పుడు పోయి మన ముఖ్యమంత్రి గారు పోయి అక్కడ పోయి ఢిల్లీకి పోయి అక్కడ అప్పులు తీసుకొచ్చి ఇక్కడ మన ప్రజలకు ఇచ్చి మన ప్రజలపై భారం మోపుతున్నారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా వనరులు సృష్టిస్తాడు, ఆదాయము సృష్టిస్తాడు. ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఆ సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా ఆగిపోకూడదు, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటారు, మంది వెనకబడిన ప్రాంతము, మన రాష్ట్రం వెనకబడిన ప్రాంతము అనే ఉద్దేశంతో 6 గ్యారంటీలతో సూపర్ 6 అనే పథకంతో ఈ భవిష్యత్తుకు గ్యారంటీ అనే ఉద్దేశంతో ఈరోజు మహాశక్తి పథకం అయితేనేమి, అదేవిధంగా అన్నదాత పథకం ద్వారా రైతులు ఇక్కడ వర్షాలు తక్కువ, వారు పంటలు పెట్టుకునే కూడా వారు పంటలు మొదట్లో పెట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి పెట్టుబడి ఇబ్బందికర పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వారికి ఈ వైసీపీ ప్రభుత్వము ఆ రోజు మా ప్రభుత్వం వస్తే 15,000 రూపాయలు 18,000 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం కేవలం 6,500 రూపాయలు మాత్రమే ఇస్తూ మిగతా మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మొత్తంతో కలిపి కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రతి రైతుకు 20,000 రూపాయలు పెట్టుబడి నిధుల కింద ఇస్తూ, అదేవిధంగా గతంలో మేమే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమైతే వాళ్ళకి రైతులకు ఉచితంగా సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, అదేవిధంగా ఉచితంగా డ్రిప్ పరికరాలు అయితేనేమి, అదేవిధంగా వారికి రిజర్వాయర్ల నుంచి చెరువులకు నీళ్ళు ఇచ్చి చెరువుల ద్వారా వాళ్ళు పొలాలకు నీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఇస్తామని చెప్పి కూడా మా చంద్రబాబు నాయుడు సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది.
నియోజకవర్గంలో మనం తీసుకున్నామంటే పెనుగొండ సంబంధించిన పట్టణానికి సంబంధించిన అంటే మున్సిపాలిటీ ఎన్నికలు జరిగాయి. ఆ మున్సిపాలిటీ ఎన్నికల్లో దాదాపుగా అంటే 20 కౌన్సిలర్ల స్థానాలు ఉంటే 20 కౌన్సిలర్ స్థానాల్లో 18 స్థానాల్లో వైసీపీ కైవసం చేసుకుంది. అయితే మీ సంబంధించిన ఒకటో కౌన్సిలర్ ఇస్లాపురం అనూహ్యంగా టీడీపీ పార్టీ గెలిచింది. ఎలా గెలిచింది, దీనికి ఏం కష్టపడ్డారు మీరు?
ముఖ్యంగా 2022లో మున్సిపల్ ఎలక్షన్లు జరగడం జరిగింది. అయితే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో ఈ స్థానిక ఎన్నికలు జరగడం జరిగింది. అయితే అప్పట్లో ఇక్కడ మన శంకరనారాయణ గారు మంత్రిగా కూడా ఉన్నారు. అయితే అప్పటి ఎన్నికల్లో మేము 1వ వార్డు పెనుగొండ మున్సిపాలిటీ 1వ వార్డుకు సంబంధించి నా తమ్ముని సతీమణి గీతా హనుమంతును మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మేము అక్కడ గెలవడం జరిగింది. అయితే గత ఎన్నికల్లో వాళ్ళు 20 వార్డుల నుంచి ప్రతి వార్డుకి 30 లక్షల వరకు ఖర్చు పెట్టి ఓటర్లను ప్రలోభ చేశారు. అయితే మా గ్రామంలో మేము చేసిన సేవా కార్యక్రమాలు అయితేనేమి, అక్కడ ప్రజల సమస్యలపై పోరాటం అయితేనేమి, మమ్మల్ని అక్కడ మా కుటుంబం నుంచి మా తమ్ముని సతీమణి గీతా హనుమంతును గెలిపివ్వడం జరిగింది.
ముఖ్యంగా ప్రజలకు సంబంధించి వీరు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు, వైసీపీ అభ్యర్థులు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ప్రజలు ఏం చేయాలో, ప్రజలకు ఎవరికి ఓటేయాలో బాగా తెలుసు. ఆ మున్సిపల్ ఎలక్షన్లో మా వార్డులో జరిగిన విధంగానే ఇక్కడ నియోజకవర్గ ప్రజలు కూడా ఇప్పుడు అంతా గమనిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ పెనుగొండ నియోజకవర్గంలో వచ్చే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి savithamma గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము.